నాకు ఇంతకు ముందు ఒక bad habit ఉంది, అది వదిలేసాను. అలా ఏదో ఒక హ్యాబిట్ విషయంలో చేద్దాం. మీలో మీరు ఉంటారు కదా, ఏదో ఒకటి, అది ఏదైనా చెప్పక్కర్లేదు. మీరు ఇప్పుడు వచ్చేలాగా యాక్షన్ ఏం చేయక్కర్లేదు, అర్థమైందా? వదిలేశారు కదా, అది మీరు చెప్పక్కర్లే. నేను ఇది ఎందుకు అడుగుతున్నా అంటే, మీకు మీరే చెప్పండి. ఎందుకు అడుగుతున్నానంటే, మొన్న 2 రోజులు, ఒక 2-3 రోజులు మాతో ఒక అబ్బాయి ఉన్నాడు. వాడికి 25 ఏళ్ళు, ఎక్కడి నుంచో వచ్చాడు. వాడు టీ లేకపోతే వాడికి ఇంక అసలు గిలగిల గిలగిల వీసిపోతున్నాడు. 25 ఏళ్ళ కుర్రవాడికి టీ అంత ఇంపార్టెంట్ ఎలా అయిపోయింది? వాడికి చెప్పాను, నువ్వు టీ తాగావు గేట్ అవతలకి వెళ్ళిపోతావని చెప్పి. కష్టపడి ఉన్నాడు. నేను మన టెంపుల్కి వెళ్ళాను, ఇప్పుడే వస్తా అని వెళ్ళిపోయాడు. బండి ఎక్కడున్నానంటే బండి దగ్గర ఉన్నా అన్నాడు. నాకు అర్థమైంది, టీ తాగావు, తాగేశాను. మరి క్షమించాలి కదా, ఫస్ట్ టైం క్షమించేశాను. నిన్న నేనేదో పనిలో ఉంటే మీరు వెళ్ళమన్నారు కదా అని ఆడికాడే చెప్పారు కదా, అని మళ్ళీ తాగేశాడు. నేను చెప్పానా? నేను చెప్తానా? సో ఇవాళ మొత్తానికి వాడు వెళ్ళిపోయాడు. అంటే ఒక అలవాటు సత్సంగం నుంచి దూరం చేసింది కదా వాడికి. వాడికి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చాం, కానీ టీ ఏం చేసింది? రా రా అంటుంది. కాబట్టి మనది God habit అవ్వాలి తప్ప bad habit అవ్వదు. మన హ్యాబిట్ మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళాలి. పూజ చేయలేదు, మనస్సు అశాంతిగా ఉండాలి. బొట్టు లేదు, చిరాగ్గా ఉండాలి. జపం చేయలేదు, అశాంతిగా ఉండాలి. అవి మంచి హ్యాబిట్స్. నేను ఖచ్చితంగా రోజు భగవద్గీత లేదా ఏదో ఒక పుస్తకం నేను తిరగేస్తా అన్నవాళ్ళు, ఏదో పుస్తకం, అమ్మో అమ్మో తిప్పరా తిప్పరా, ఆహా ఆహా బతికుంది హిందుత్వం బతికుంది, కొట్టండి రా గట్టిగా.